గారు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మా సూలూరుపేట నియోజకవర్గంలో స్వర్ణముది స్వర్ణముఖి మాకు జీవనది లాంటిది అధ్యక్ష అధ్యక్ష ఈ స్వర్ణముఖి నది చంద్రగిరి ప్రాంతం నుండి ప్రారంభమయ్యి తిరుచానూరు అలాగే శ్రీకాళహ్రీ నియోజకవర్గం నుంచి ఏర్పేడు నాయుడు అలాగే శ్రీకాళహ్రీ మండలం మీదుగా వెళ్ళి అలాగే మా నియోజకవర్గంలో పెళ్ళకూరు నాయుడుపేట అలాగే గూడూరు నియోజకవర్గంలో చిట్టమూరు వాకాడు మండలాల వరకు ప్రవహించి అక్కడ తూపులపాలెం దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది అధ్యక్ష అధ్యక్ష ఈ స్వర్ణముఖి నది నుంచి పరివాహక ప్రాంతాలు ఆ చుట్టుపక్కల ప్రాంతాలు కొన్ని వేల మంది రైతులు ఫిల్టర్ పాయింట్లు ఏర్పాటు చేసుకొని వ్యవసాయం చేసుకుంటున్నారు అధ్యక్ష అధ్యక్ష అదేవిధంగా మా నియోజకవర్గంలో పెళ్ళకూరు నాయుడుపేట దొరవర్ సత్రం ఆ చుట్టుపక్కల గ్రామాలు అలాగే నాయుడుపేట పట్టణం పరిధిలో ఇరవై ఐదు వార్ట్ల వరకు కూడా తాగునీటికి ఈ నీళ్లు ఉపయోగించుకుంటారు అధ్యక్ష ఇప్పటి వరకు ఎలాంటి సమస్య లేదు అధ్యక్ష కానీ వచ్చేది కాలం అధ్యక్ష అక్కడ సూలూరుపేట నియోజకవర్గంలోని స్వర్ణముఖి నదిలో నీటి నీరు తగ్గిపోవడం వల్ల అది ఎండిపోయి నీరు తగ్గిపోవడం వల్ల ఓజీలి పెల్లకూరు నాయుడుపేట మండలాల్లో అలాగే నాయుడుపేట టౌన్ మొత్తం కలిపి అంత నీటి కొరత ఎక్కువగా ఉంది అధ్యక్ష కాబట్టి నేను మీ ద్వారా మంత్రిగారిని ఇరిగేషన్ గారిని కోరుకునేది ఏమనగా ప్రతి సంవత్సరం ఈ తెలుగు గంగ వాటర్ నుంచి టూ టీఎంసీ వాటర్ని తెలుగు గంగ స్వర్ణముఖి నదిలోకి విడుదల చేస్తే మా నియోజకవర్గమే కాకుండా అలాగే గూడూరు నియోజకవర్గంలో కూడా చిట్టమూరు వాకాడు మండలాలు కూడా దగ్గర దగ్గర అరవై వేల మంది నీటి సమస్యతో శాశ్వతంగా పరిష్కరిస్తారని కోరుకుంటున్నారు అధ్యక్ష ధన్యవాదాలు